నమస్తే అండి. ఏ పని నువ్వు చేయలేవు, నీకేమీ చేతగాదు అనే మాటలు ఎంతకాలం పడాలి? పడాల్సిన అవసరం ఉందా? ఇలా మాటలు అనిపించుకునేటప్పుడు మీకు మనసులో ఒక ఫీలింగ్ కలుగుతుంది, నాకు కూడా టైం వస్తుంది అని. ఈ విషయాన్ని మీరు ఛాలెంజ్గా తీసుకుని ఈ మాట అన్నవాళ్ల చేతనే నువ్వు గ్రేట్ అనిపించుకోవాలనుకుంటే జాయిన్ అవ్వండి. Universal lifestyle drugless treatment centre నిర్వహించే పంచభూతతత్వం SAVE MY SELF online ప్రోగ్రాంలో. నో ఫీజ్ అండి. WhatsApp group link డిస్క్రిప్షన్లో ఉంది, చూడండి. 9/7/2025 నుండి స్టార్ట్ అవుతుంది. ఎన్నో అద్భుతమైన విషయాలు తెలుసుకోండి. ఆరోగ్యంగా, ఆనందంగా, ఐశ్వర్యంతో జీవితాంతం ఉండవచ్చు. మీరు ఎంత క్రమశిక్షణతో పాటిస్తే అంత అద్భుతమైన ఫలితాలు కనపడతాయి.